ఈ రోజైతే మా హబ్బీకి హాలిడే. హాలిడే అనగానే గుర్తొచ్చేది మాకు బయటికి వెళ్ళడం. బయటికి వెళ్ళడం అంటే ఎంత హ్యాపీయో. రోజు ఇంట్లో ఇంట్లో ఉండి చాలా బోర్ అయితే కొడుతుంది. ఈరోజు మేము ఏమేం చేసాము, ఎక్కడికి వెళ్ళాము, ఇవన్నీ అయితే మీకు వీడియోలో పెట్టాలనుకుంటున్నాము. హాలిడే వచ్చిన ప్రతిసారి ఇది ఇలానే మేము బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. సర్లే అని చెప్పేసి టిఫిన్ అవన్నీ చేసి స్నానం అవన్నీ చేసి బయటికి వెళ్ళడానికి అయితే ప్రిపేర్ అవుతున్నాము. మా హబ్బీనేదో ఈరోజు ఏంటి కొంచెం కలర్గా ఉన్నావు అనేసరికి అద్దాన్ని వదిలిపెట్టట్లేదు. అద్దం ముందు ఏదో తెగ చూసేసుకుంటున్నాడు. ఏదో చిన్న చిన్న అబద్ధం చెప్పినా ఊరికి నమ్మేస్తాడు. అబద్ధాలు చెప్పి షాపింగ్కి తీసుకెళ్ళటం మనకి అలవాటే అనుకోండి. సర్లే అని చెప్పేసి టకటక షాపింగ్ అనగానే బయలుదేరిపోయాం. అలా బైక్ మీద వెళ్తుంటే ప్రశాంతంగా చల్లటి గాలికి చాలా హ్యాపీగా అయితే ఉంది. సర్లే అని ఫస్ట్ షాపింగ్కి అయితే వెళ్ళిపోయాం.
ఈ షాపింగ్ మాల్ అయితే మూషీలో కొత్తగా అయితే ఓపెన్ చేయడం జరిగింది. అందుకని చెప్పేసి మేము షాపింగ్ మాల్కి వెళ్ళి షాపింగ్ అయితే చేసేసాం. కొన్ని డ్రెస్సులు అయితే నాకు బాగా నచ్చేసినాయి, అవైతే తీసేసుకున్నాం. మా హబ్బీ కూడా ఒక డ్రెస్ అయితే సెలెక్ట్ చేశాడు, అది కూడా తీసేసుకున్నాం. ఫైనల్గా బిల్ కౌంటింగ్ దగ్గరికి వెళ్తే ఫైవ్ థౌజండ్ అయితే మాకు వదిలిచ్చేసాం. అలా అని చెప్పేసి నన్ను ఒక చోటుకి తీసుకెళ్తా అని చెప్పేసి చెప్పాడు. నేను ఎక్కడికా అనుకున్నాను. క్రోమా షోరూమ్కి అయితే తీసుకెళ్ళి నీకు నచ్చిన టీవీ ఒకటి సెలెక్ట్ చేయని చెప్పాడు. నాకైతే అక్కడ వాళ్ళు చెప్పినది విన్నాక టాటా ప్రోడక్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఫ్యూచర్స్ చాలా బాగున్నాయి కంపేర్ టు అదర్ టీవీస్. ఇది వచ్చేసి forty three inches size, cost వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే మాకు పడింది. నెక్స్ట్ బిల్ పే చేసి అలా బయటకు వచ్చి ఫ్రూట్స్ కొందామని వెళ్ళాం. అక్కడ వెళ్ళగానే హైబ్రిడ్ రేగిపళ్ళు అయితే కనిపించాయి. అవి నాకు చాలా ఇష్టం. ఫస్ట్ అవే తీసుకున్నాం. ఆ తర్వాత అన్నీ తీసుకున్నాం. మన ఆంధ్ర సైడ్ అయితే ఫ్రూట్స్ చాలా తక్కువ కాస్ట్కి దొరుకుతాయి. బట్ పూణేలో మాత్రం చాలా కాస్ట్ ఉంటాయి. కానీ తప్పదు, కొనాలి. దానికన్నా ముందుగా మీకు ఒకటి చెప్పాలి. మేము ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కొబ్బరి నీళ్ళు తాగేసి వెళ్తాం. ఎందుకంటే నాకు ఇష్టమైన మలై కోసం. దీన్ని వీక్లీ వన్స్ అయితే తినకుండా ఉండలేను. అక్కడ కొబ్బరి నీళ్ళు తాగేసిన తర్వాత వాళ్ళే నీట్గా కట్ చేసి ఇస్తారు. చాలా బాగా తినేయొచ్చు. మీరు ఎప్పుడైనా ఇలా స్పెషల్గా మలై తిన్నారా? తింటే కామెంట్ అయితే చేయండి. తినకపోతే పక్కా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, సూపర్గా ఉంది. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నా. కోకోనట్ వాటర్ కూడా చాలా స్వీట్గా ఉన్నాయి.
అండ్ చాలా వాటర్ ఉన్నాయి. అవి నేను తాగలేక మా హబ్బీకి ఇచ్చేసాను. ఆయన కూడా తాగేసి చాలా బాగున్నాయి అన్నాడు. మా హబ్బీకి కూడా నేనే అలవాటు చేశాను వీక్లీ మలై తినడం. తనకు కూడా ఒక హ్యాబిట్లా మారిపోయింది. పక్కాగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆ రోడ్ సైడ్ అలా తింటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఫైనల్గా ఈ వీడియోలో ఉన్న ఫ్రూట్స్ అయితే కొని ఇంటికి స్టార్ట్ అయిపోయాం. అలా వెళ్తుంటే బాగా ఆకలి వేసింది. మేమైతే ఆర్కే హైదరాబాద్ బిర్యానీకి వెళ్ళాం. ఇక్కడ బిర్యానీ మన హైదరాబాద్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈ హోటల్ చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది మన తెలుగు వాళ్ళ హోటల్ అని. మీరు అనుకున్నది నిజమే.
నెక్స్ట్ నేనైతే ఫ్రై పీస్ బిర్యానీ ఆర్డర్ చేశాను. మా husband unlimited veg thali order చేశాడు. ఇందులో వెజ్ కర్రీ, రోటీ, ఫ్రై, చట్నీ, రైస్, ప్లేట్లో ఉన్నవన్నీ అన్లిమిటెడ్. మా హబ్బీకి నాన్ వెజ్ తిని తిని బోర్ కొట్టేసింది. నాకు మాత్రం ఎప్పుడూ బోర్ కొట్టదు, ఎందుకంటే నాన్ వెజ్ అంత ఇష్టం నాకు. ఇలా రోజంతా షాపింగ్, తినడం, తాగడం అయితే ఇలా మాకు షాపింగ్లో గడిచిపోయింది. మేమైతే ఫైనల్గా ఇంటికి వచ్చేసాం.
Please subscribe our channel. Subscribe చేయడమే కాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మన ప్రతి నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.